భారత రాష్ట్ర సమితి చీఫ్ కేసీఆర్ బయటకు రాకపోవటం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ఆయనకు ఏదో అయిందంటూ పుకార్లు లేపడం దగ్గర నుంచి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం వరకు చాలా మంది ఫామ్ హౌస్ జీవితంపై భిన్న ప్రచారాలు చేస్తున్నారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కనిపించడం లేదని కొంతమంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి మీడియాకు కాస్త న్యూస్ ఇచ్చారు. KCR farm house గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోనే ఉంటుంది. అంటే ఆయన అత్యధిక కాలం తన నియోజకవర్గంలోనే ఉంటున్నారు. ఎవరినీ కలవకపోవచ్చు, కుటుంబ సభ్యులతో మాత్రమే ఉండవచ్చు, కానీ ఆయన నియోజకవర్గంలోనే ఉంటున్నారు. ఆ విషయం తెలిసి కూడా కొంతమంది నేతలు పబ్లిసిటీ కోసం ఆయనపై ఫిర్యాదు చేశారు. మౌనం అనేది కేసీఆర్ రాజకీయ వ్యూహాల్లో ఒకటి. ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నారన్న ఓ ప్రచారాన్ని పీక్ స్టేజ్కు తీసుకువెళ్లి ఆ తర్వాత గ్రాండ్ ఎంట్రీ ఇస్తారు. కేసీఆర్ ప్రజా తీర్పుతో చాలా వరకు నీరసపడిపోయారు. ఎంత చేసినా ప్రజలు అవమానించారన్న అసంతృప్తిలో ఆయన ఉన్నారు. ప్రజలు ఏదో తప్పు చేశారని అనుకుంటున్నారు. అయితే ప్రజాస్వామ్యంలో అలా అనుకోవటం వల్ల ప్రయోజనం ఉండదని ఆయన వెంటనే రియలైజ్ అయి ఉంటారని అంటున్నారు. కానీ సరైన సమయంలో తెరపైకి వస్తే వచ్చే ఎఫెక్ట్ వేరుగా ఉంటుంది కాబట్టి సమయం కోసమే ఎదురు చూస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి.